Andhra Pradesh ప్రభుత్వం చేస్తున్నటువంటి వ్యవహారం నేల విడిచి సాము చేస్తున్నట్లుగా పరిశీలకులు అభిప్రాయపడుతున్నారు. ప్రధానంగా amaravati నిర్మాణానికి సంబంధించి మరో నలభై ఐదు వేల ఎకరాల భూమిని సమీకరించాలి లేదంటే సేకరించాలి అంటూ తాజాగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం, రాజధానికి సంబంధించి ఇప్పటికే ముప్పై ఐదు వేల పైచిలుకు ఎకరాలు రెండు వందల చదరపు కిలోమీటర్ల పరిధిలో సేకరించి ఉన్నటువంటి ప్రాంతంలో ఇప్పుడు మళ్ళీ తాజాగా మరొక యాభై వేల ఎకరాలు, నలభై ఐదు నుంచి యాభై వేల ఎకరాలు అంటే ఆల్మోస్ట్ రెండు జిల్లాలకు సంబంధించినటువంటి ప్రాంతం మొత్తాన్ని కూడా చాలా వరకు భాగాన్ని తమ కంట్రోల్లోకి తీసుకున్నట్టుగా ఉంటుంది. అయితే ఎంత ప్రాంతాన్ని కంట్రోల్లోకి తీసుకుంటున్నారు అభివృద్ధికి అనే దానికంటే కూడా ముఖ్యంగా ఈ ప్రాంతంలో ఉండేటటువంటి పర్యావరణ సమతుల్యాన్ని దెబ్బతీసే విధంగా ఈ నిర్ణయం ఉండబోతుంది అంటూ పర్యావరణవేత్తలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ప్రధానంగా ఈ ప్రాంతంలో ఇప్పటికే amaravati తొలిసారి జరిగినటువంటి భూ సమీకరణపైనే అనేక రకాలైనటువంటి విమర్శలు ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ ఒక సారవంతమైనటువంటి భూమి, జలవనరులతో కూడినటువంటి భూమి, ప్రత్యేకించి ఉద్యానవన పంటలు అంటే కూరగాయల సాగు కావచ్చు, మిర్చి కావచ్చు, ఇతరత్ర అనేక విలువైనటువంటి పంటలు, పూల సాగు, ఇటువంటి సాగేటటువంటి ప్రాంతంలో ఈ భూమిని సమీకరించి భవనాలు కట్టి మొత్తం మీద ఏదో ఒక నిర్ణయం తీసుకున్నారు. దాన్ని ఇంకా పూర్తి స్థాయిలో ఇంప్లిమెంట్ చేయడానికి కింద మీద పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు మళ్ళీ నలభై ఐదు వేల ఎకరాల భూమిని సమీకరిస్తామంటే మరింత ప్రాంతం అంటే ఈ ప్రధానంగా ఈ రెండు జిల్లాలతో పాటు హైదరాబాదు, విశాఖపట్నం వంటి ప్రాంతాలకు కూడా ఇక్కడ నుంచి కూరగాయలు, ఇతర ఉద్యానవన పంటలు ఇవన్నీ కూడా ఎగుమతి అవుతూ ఉంటాయి. అంటే అంత విలువైనటువంటి సారవంతమైనటువంటి భూమి, నిత్యం ఫలసాయాన్ని ఆదాయాన్ని ఇచ్చేటటువంటి భూమిని ఇప్పుడు రాజధాని నిర్మాణం పేరు మీద పూర్తి స్థాయిలో పంటలు లేనటువంటి పరిస్థితిలో, అందులోని సాధారణంగా మెట్ట ప్రాంతాలు కానీ కొండలు మెట్టలు ఇటువంటి ప్రాంతాల్లో భూమి సారవంతంగా ఉండదు కనుక అక్కడ ఈ ఏదన్నా నిర్మాణాలు కట్టుకున్నా లేదంటే అభివృద్ధికి సంబంధించినటువంటి పరిశ్రమలు కానీ ఇతరత్ర ఏ పనులు చేపట్టినా పర్వాలేదు. కానీ సారవంతమైనటువంటి జలవనరులు సమృద్ధిగా ఉండేటటువంటి రేగడి ప్రాంతమైనటువంటి ఇక్కడ ఈ ఈ భూ సమీకరణ చేయడం వల్ల మొత్తం ఈ ఆహార భద్రత, అదే సమయంలో ఈ రెండు జిల్లాలకి కూరగాయల సాగు ఇతరత్ర అనేక సమస్యలు ఎదురయ్యేటటువంటి ప్రమాదం ఉంది అంటూ ముందుగానే హెచ్చరిస్తున్నారు. అంటే కానీ రైతులే ముందుకు వస్తున్నారు, తమ భూమిని భూ సమీకరణలో తీసుకోండి అని కోరుతున్నారు అంటూ ప్రభుత్వం చెబుతుంది. నిజంగానే కూడా రైతులు ముందుకు వస్తున్న వాతావరణం ఉంది. ఎందుకంటే ఒక అత్యాశని ప్రభుత్వం రైతులకి చూపిస్తుంది, ఎరవేస్తుందనే చెప్పాల్సి ఉంటుంది. గతంలో కూడా ముప్పై ఐదు వేల ఎకరాలు భూ సమీకరణ జరిగినప్పుడు అక్కడ పదిహేను ఇరవై లక్షల రూపాయల లోపు ఎకర భూమి ఉన్నదాన్ని ఒక్కసారిగా రెండు కోట్లు, మూడు కోట్లు, నాలుగు కోట్లు విలువ చేసే విధంగా ప్రభుత్వం తీసుకుని అభివృద్ధి చేసేస్తాం స్థలాలంటే దాని విలువ పది రెట్లు పెరగడంతో చాలా లాభపడతాము, వ్యవసాయాన్ని వదిలేసుకున్నా పర్వాలేదు అనేటటువంటి భావన. ఇప్పుడు మళ్ళీ కొత్తగా నలభై వేల ఎకరాలు సైతం ఇక్కడ ఉండేటటువంటి రైతులు తమకు ఉండేటటువంటి కోటి రెండు కోట్లు ఇప్పుడు ఉన్నటువంటి భూమి విలువ దాదాపు ఐదు నుంచి ఏడు కోట్లు పెరుగుతుంది, పది కోట్ల వరకు అయినా కూడా ఆశ్చర్యపోవచ్చు లేదు లేదు. అందువల్ల తాము భూ సమీకరణకి ఇస్తామంటూ చెప్తున్నారు. అందువల్ల నిజానికి ప్రభుత్వాలు రైతుల్ని ఆశలో పడేసి తమకు అవసరమైన నిజానికి ఈ భూమిని సమీకరించిన తర్వాత వన్ థర్డ్ వరకు ప్రభుత్వం తీసుకుంటూ ఎవరికి ఇస్తుంది అంటే విద్యా సంస్థలు కావచ్చు, కార్పొరేట్లు కావచ్చు, రకరకాల రూపాల్లో వ్యక్తులకి ఈ భూమిని ఉచితంగా కట్టబెట్టేటటువంటి ప్రయత్నం చేస్తారు. నిజానికి రైతులకి లాభం జరుగుతుందా అంటే ఆర్థికంగా లాభం జరుగుతుంది, కానీ లాంగ్ రన్లో మాత్రము ఆహార భద్రతకి ఈ రెండు జిల్లాలకు సంబంధించినటువంటి కూరగాయలు ఇతరత్ర ఉత్పత్తుల భద్రతకి భంగం వాటిల్లుతుంది. అందువల్ల లాంగ్ రన్లో దీని యొక్క ఎఫెక్ట్ పర్యావరణం మీద పడుతుంది అనేటటువంటి ఆందోళన వ్యక్తమవుతుంది. అయితే ప్రభుత్వం మాత్రం ఒక మూర్ఖపు ధోరణితోటే ముందుకు వెళ్ళాలనే ఆలోచనతో ఉన్నట్లుగానే చెబుతూ వస్తున్నారు. దీని యొక్క ఎఫెక్టు పర్యవసానాలు ఎంతకాలం ఉంటాయి దీర్ఘంగా అనే దాన్ని ఆలోచించకుండా ఈ నిర్ణయం తీసుకుంటున్నారు. నిజానికి ఇప్పటికున్నటువంటి భూమిని, విలువైనటువంటి భూమిని అభివృద్ధి చేసి తగు మోతాదులో డెవలప్మెంట్కి ఉపయోగిస్తే కనుక సరిపోతుంది. కానీ సహజమైనటువంటి దానంతటి తాను ఇప్పుడు ఈ మిగిలిన ప్రాంత భూ సమీకరణ జరిగేది కూడా దానంతటి తాను సహజంగానే అభివృద్ధి చెందుతుంది. కానీ రెండు మూడు దశాబ్దాలు నాలుగు దశాబ్దాల తర్వాత క్రమక్రమంగా అభివృద్ధి చెందాల్సిందని మొత్తం గంపగొత్తగా తన అధీనంలో తీసుకోవడం ప్రభుత్వం, అందులోని ఇప్పుడు చేస్తామని చెప్తున్నటువంటి ప్రాజెక్టులు కూడా ఐదు వేల ఎకరాలు తీసుకుని ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కడతాము, స్పోర్ట్స్ యూనివర్సిటీ కడతాము, ఇలాంటి ప్రతిపాదనల్ని ప్రభుత్వం ముందుకు తీసుకొస్తుంది. నిజానికి గన్నవరంలో అంటే విజయవాడ దగ్గరలో ఇప్పటికే ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఉంది, అక్కడే ఇంకా పూర్తి స్థాయి కార్యకలాపాలు లేనటువంటి పరిస్థితి. ఒక డెడికేటెడ్ రోడ్వే ఏదన్నా ఏర్పాటు చేస్తే కనుక amaravati నుంచి నలభై ఐదు యాభై నిమిషాల లోపుగానే గన్నవరానికి చేర్చుకో చేరుకోవచ్చు. ఇంకా ఇంకా సిక్స్ లైన్ కానీ ఫోర్ లైన్ కానీ ఆ తరహా ఏర్పాటు చేస్తే కనుక ముప్పై అరగంట లోపులో చేరుకునేటటువంటి అవకాశం కూడా ఉందంటూ నిపుణులు చెప్తున్నారు. అయినప్పటికీ ఈ amaravati కి ప్రత్యేకంగా మరొక ఎయిర్పోర్ట్ అంటే నిజానికి హైదరాబాద్ ఉంది. హైదరాబాద్లో సికింద్రాబాదు రైల్వే స్టేషను, ఈ ఖైరతాబాదు ఇటువంటి ప్రాంతాలు ఉన్నాయి. ఇక్కడ నుంచి శంషాబాద్ విమానాశ్రయానికి వెళ్ళాలన్నా గంట సమయం పడుతుంది. అంటే గంట అనేది ఇప్పుడు విమానాశ్రయానికి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కు చేరుకోవడానికి పెద్ద సమయం ఏం కాదు. అందువల్ల ఇప్పుడు ఉండేటటువంటి సారవంతమైనటువంటి భూమిని తీసుకుని ఇప్పటికే ఉన్నటువంటి అంతర్జాతీయ విమానాశ్రయం విజయవాడని పడుకోబెట్టి ఒక రకంగా ఇక్కడ మళ్ళీ కొత్తగా విమానాశ్రయం కడతామని చెప్పడము, దానికోసము భూమి రైతుల నుంచి సమీకరించడము, ఉన్న విమానాశ్రయాన్ని పూర్తి స్థాయిలో సద్వినియోగం చేసుకోకపోవడము, ఇది లాంగ్ రన్లో ప్రభుత్వము చేస్తున్నటువంటి ఒక అత్యుత్సాహంతో కూడినటువంటి ఒక అంచనాగా చెప్పాల్సి ఉంటుంది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి సంబంధించి రెండు ప్రధానమైనటువంటి లక్ష్యాలు ప్రభుత్వం మీద ఉన్నాయి. ఒకటి పోలవరాన్ని కంప్లీట్ చేయడము, రెండు చూస్తే కనుక amaravati కి ఇప్పటికే చేపట్టినటువంటి పనులన్నీ పూర్తి చేయడం. ఈ రెండింటినీ కాదని మళ్ళీ తాజాగా భూ సమీకరణ, ఇతరత్ర కొత్త కొత్త ప్రాజెక్టులు చేపడితే కనుక ఇదే ఈ ప్రభుత్వం శాశ్వతము అనేటటువంటి భావనలో ఉండటం చాలా పొరపాటు అంచనా. ఎందుకంటే గతంలో రెండు వేల పంతొమ్మిదిలో జరిగినటువంటి పరిణామాలు చూసాము. అంటే ఆ అంచనాలని అందుకోలేనటువంటి పరిస్థితి ఉండేందుకు అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎన్ని వేల లక్షల కోట్ల రూపాయలు తీసుకొచ్చి పెడతారు, ఇది కార్పొరేట్లకు కట్టబెడతారా ఈ భూమిని అనేటటువంటిది ఉంది. ఈ నిజానికి విద్యా విద్యా సంస్థలకి ఇతరత్ర అనేక మందికి ఇస్తున్నారు. విద్యా సంస్థలకి గట్టా ఏదైనా మెట్ట ప్రాంతంలో ఇచ్చినా వాళ్ళ నిర్మాణాలు చేసుకోవడానికి వాటన్నిటికీ అవకాశం ఉంటుంది. ఇప్పటికే విశాఖపట్నం కావచ్చు, కాకినాడ కావచ్చు, రాజమండ్రి కావచ్చు, గుంటూరు, విజయవాడ, తిరుపతి, కర్నూలు, అనంతపురం ఇలాంటి అనేక నగరాలు ఉన్నాయి. ఆ నగరాలలో చుట్టుపక్కల ఈ పరిశ్రమలకు కానీ, అంటే కొంత మెట్ట ప్రాంతాలు ఉండేటటువంటి అనంతపురం, కర్నూలు ఇటువంటి ప్రాంతాల్లో సారవంతమైనటువంటి వ్యవసాయానికి ఉపయోగపడినటువంటి భూములు ఉన్నాయి కనుక అక్కడ ఈ పరిశ్రమలు కానీ లేదంటే యూనివర్సిటీలు అంటే క్రీడా స్పోర్ట్స్ యూనివర్సిటీలు కానీ ఇవి వస్తే కనుక ఆ ప్రాంతం చుట్టుపక్కల డెవలప్ అవుతుంది. నిరుపయోగంగా ఉన్నటువంటి లేదంటే సారవంతంగాని భూముల్ని సద్వినియోగం చేసినట్లు ఉంటుంది. కానీ amaravati చుట్టుపక్కలంతా కూడా సారవంతమైనటువంటి భూముల్ని ఈ ఈ నిర్మాణాలకు ఉపయోగించడం వల్ల ప్రభుత్వము దీర్ఘదృష్టి లోపించడము, పర్యావరణాన్ని దెబ్బతీయడము, అదే సమయంలో రైతుల్లో ఉండేటటువంటి ఒక ఆశని అత్యాశని రెచ్చగొట్టే విధంగా దానిని ఒక భూ కబ్జాదారుగానే ప్రభుత్వం వ్యవహరిస్తోంది అనేటటువంటి విమర్శలు కూడా వ్యక్తమవుతున్నాయి. దానికి ప్రజల్లో ఉండేటటువంటి ఆశ, దురాశ కావచ్చు, ఏదన్నా కావచ్చు, పర్యావరణం దెబ్బతిన్నా ఆర్థికంగా బాగుపడతాం కదా అనే అంచనా కావచ్చు, దీనిని ఎన్కాష్ చేసుకునేలాగా ప్రభుత్వము ఉచితంగా భూమిని తీసుకుంటూ వాటిని వివిధ రకాలైనటువంటి సంస్థలకి, కార్పొరేట్లకి అప్పగిస్తూ తద్వారా ఏదో ఉపాధి వస్తుంది అని చెప్తారు. కానీ ఉపాధికి వేరే చోట్ల, వేరే ప్రాంతాల్లో, మెట్ట ప్రాంతాల్లో, ఇంకా అభివృద్ధికి నోచుకునేటువంటి ప్రాంతాల్లో భూముల్ని కేటాయించి కూడా విద్యా సంస్థలు నెలకొల్పవచ్చు, స్పోర్ట్స్ యూనివర్సిటీలు పెట్టవచ్చు, పరిశ్రమలు పెట్టవచ్చు, అవన్నీ పెట్టవచ్చు. కానీ కేవలం amaravati రాజధాని ప్రాంతంలోనే పరిశ్రమలు, స్పోర్ట్స్ విశ్వవిద్యాలయాలు, లేదంటే అంతర్జాతీయ విమానాశ్రయాలు కడతామండడం ద్వారా ప్రభుత్వం యొక్క ఆలోచన ఒక తప్పుదారి పెట్టినటువంటి ధోరణి, ఒక ప్రణాళికని ఉద్దేశపూర్వకంగానే దురుద్దేశాన్ని, ఇంటెన్షన్ని చాటు చెప్పుకుంటున్నట్లుగా కొంతమంది నిపుణులు విమర్శిస్తున్నారు.